ఒక ప్రభాస్ ఫ్యాన్ గా హ్యాపీగా ఫీల్ అయ్యి గర్వంగా చెప్పడానికి గంట జర్నీ చేసి మరీ వచ్చానన్న. Salaar movie India biggest blockbuster అనమాట. ఇన్నాళ్ళకి మా ప్రభాస్ ని మాకు తను తీరా ఫుల్ మీల్స్ పెట్టాడు ప్రశాంత్ నీల్. నిజంగా కొన్ని ఏరియాలో అయితే ప్రశాంత్ నీల్ గుడి కడతారనమాట. బాహుబలి తీసినప్పుడు రాజమౌళికి ఎలాగైతే ఆ గుండెల్లో పెట్టుకున్నారో ప్రశాంత్ నీల్కి అయితే ఆయన గుడే కట్టేస్తారనమాట. సినిమా మాత్రం ఆ లెవెల్లో ఉంది. ఎలివేషన్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆ ప్రభాస్ చూపించిన లుక్స్ విధానం, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ, అంతా కూడా డైలాగ్ డెలివరీలో కానీ ఒక ప్రభాస్ ఇది, ప్రభాస్ కి తగ్గ సినిమా ఇది. నేనే ప్రభాస్ నేను తలా చూపించగలను, ఇంకెవడో చూపించాలని మళ్ళీ ప్రశాంత్ నీల్ నిరూపించాడు. కేజీఎఫ్ తర్వాత ఆ రేంజ్ సినిమా ప్రభాస్ గారు పడాలి అని ఏ ఫ్యాన్ అయితే అనుకున్నాడో ఆ ఫ్యాన్ అంచనాలకి ఏం మాత్రం తగ్గకుండా వేరే లెవెల్లో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. బట్ ఫస్ట్ హాఫ్ ఒక థర్టీ మినిట్స్ మాత్రం చాలా కొంచెం సైలెంట్ గా ఉంటుంది. ఎంట్రీ కూడా చాలా సైలెంట్ గా జరుగుతుంది. ఇంకా ఎప్పుడైతే ఫార్టీ మినిట్స్ సినిమా అయిపోతుంది, ఇంకా అక్కడి నుంచి మన ప్రభాస్ అన్న ఊచకోత ర్యాంపేజ్ మొదలవుతుంది అనమాట. ఫస్ట్ హాఫ్ కి కాదు, సెకండ్ హాఫ్ కాదు, ఫస్ట్ హాఫ్ ర్యాంపేజ్ ఉంటే సెకండ్ హాఫ్ ఊచకోత ఉంటది. ఇంకా పిచ్చ ఎలివేషన్స్ ఉంటుంది అన్న సినిమా. ఇంకా ప్రశాంత్ నీల్ మించిన డైరెక్టర్ అయితే మన కన్నడలో ఒక డైమండ్ అనమాట. అతను కన్నడ ఇండస్ట్రీలో ఒక బొగ్గనిలో దొరికిన ఒక డైమండ్ అనమాట. అతను సూపర్ అనమాట. ఇంకా రవి గారు మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. నిజంగా ఏ విధంగా ఇచ్చారంటే ఆ ఎలివేషన్స్ కి ప్రభాస్ కి తగ్గ ఎలివేషన్ ఇచ్చాడు అనమాట. ఆ మ్యూజిక్ మాత్రం సూపర్ అనమాట. ఇంకా Shruthi హాసన్ అయితే బొక్క సినిమాలో ఎందుకు పెట్టారో కూడా అర్థం కాలేదు, దానికి డబ్బులు బొక్క. ఆ శృతి హాసన్ లేకపోయినా మనం బాగుంటది. ఒక ఒక త్రీ ఫోర్ మినిట్స్ పని రెండు మూడు ఎలివేషన్ కోసం వాడుకున్నారు. ఆ ఎలివేషన్ కూడా హీరో కోసం కాదు. బట్ ఓకే, టోటల్ గా పృథ్వీరాజ్ గారి క్యారెక్టరేషన్ కానీ, ఆయన ఇచ్చిన ఫైట్ వేసిన ఎలివేషన్ కానీ, ఆయన ఇంకో హీరో అని చెప్పుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు ప్రభాస్ హీరో కాబట్టి ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ సూపర్ ఇచ్చారు నాకు. కేజీఎఫ్ లో యష్ కన్నా ఒక వంద రెట్లు ఎక్కువే ఉంది సినిమా. ఎలివేషన్లు కావచ్చు, ఫైట్లు కావచ్చు, బ్యాక్గ్రౌండ్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు. బట్ ఏంటంటే కొంతమంది కేజీఎఫ్ లా ఉందంటారు. కేజీఎఫ్ లా ఎందుకు ఉంటుందన్న, వెనకాల బ్యాక్గ్రౌండ్ కొంచెం ఆర్ట్ డిపార్ట్మెంట్ కొంచెం డార్క్ కాబట్టి అదే విధంగా అనుకుంటారు. బట్ కథకి కేజీఎఫ్ కి ఏ సంబంధం లేదు. ఇది టోటల్ గా ఒక ఫ్రెండ్షిప్ కి ఎమోషనల్ కథ అన్నమాట. బట్ ఎమోషన్ అనేది రెండు మూడు సీన్స్ లో చూపిస్తారు. టోటల్ గా ఒక ర్యాంపేజ్ చూపిస్తారు, ఓచుకోసం చూపిస్తారు. రా ఒక ప్రభాస్ నరికితే ఎలాగుంటది, పాలాభిషేకం కదా రక్తాభిషేకంతో నరికితే ఎలాగుంటది ప్రభాస్ అనేది బాగా చూపించారు. నేను ఇంచుమించుకు ఒక ఇరవై సార్లు లేచి ఉంటాను సినిమాలో. ప్రభాస్ అన్న వచ్చిన ప్రతి ఫైట్ లోనూ కూడా అంత ఎలివేషన్, అంత బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఓవరాల్ గా నాకు వచ్చే సినిమా బీపీ రికార్డ్స్ ఇంచుమించు వన్ వీక్ టెన్ డేస్ లో క్రాస్ అయిపోతుంది అనమాట. మూడు వేల కోట్లు పక్కా సినిమా నాది. హోంబలే ఫిలిమ్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ప్రభాస్ రేంజ్ ఏ రేంజ్ లో ఉందో ఆ రేంజ్ తగ్గట్టుగా ఆ నిర్మాతలు అంతే రేంజ్ ఉంది. సో వాళ్ళు మూడు వందల కోట్లు పెట్టే మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు పెట్టినా చాలా తక్కువ అనిపిస్తుంది అన్న సినిమా. సో నాకు వన్ వీక్ లోనే వెయ్యి కోట్లు వచ్చేస్తుంది సినిమా. సో ఓవరాల్ గా బాహుబలి రికార్డులు ఇన్నాళ్ళకి మళ్ళీ ప్రభాసే బద్దలు కొట్టుకున్నాడు. మళ్ళీ సలార్ రికార్డులు బద్దలు కొట్టడానికి మళ్ళీ సలార్ టూ మళ్ళీ బద్దలు కొడితే మళ్ళీ వస్తాడు. బట్ దీనికన్నా వైలెంట్ గా ఉండబోతుంది అనేది ఇంటైతే ఇచ్చారు. ఎందుకంటే ఆ క్లైమాక్స్ లో చూపించిన ఎఫర్ట్ కావచ్చు, లేదా కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి, రెండు మూడు సీన్స్ ఉంటాయి. ఆ సీన్స్ లో చాలా ఎఫర్ట్ గన్లు కానీ అన్ని చూపిస్తారనమాట. సో అది చూస్తే అర్థమైపోద్ది ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ ఆ పార్ట్ టూ ఏదైతే ఉందో దీనికన్నా భారీ వైలెంట్ గా ఉండబోతుందని ఇంటైతే ఇచ్చాడన్న. సో లీగల్ వెయిటింగ్ అన్న, సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ అన్న, బాహుబలి కన్నా సూపర్. Thank you.